హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో RR jewellers Kondapur Radha గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరిలో క్లయింట్స్ రివ్యూస్ కూడా అటాచ్ చేశానండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆర్నమెంట్స్ అన్ని RR jewellers Kondapur Radha గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్స్ అండి. ఇవన్నీ ఒక క్లయింట్ రీడిజైనింగ్ కోసం తీసుకొచ్చారండి. అవన్నీ ఇక్కడ రీడిజైన్ చేసి అరేంజ్ చేశారు. వీటి గురించి క్లియర్గా ఒక్కొక్క ఆర్నమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది ఓల్డ్ పెండెంట్ అండి. ఈ ఓల్డ్ పెండెంట్కి ఇలా మనకి పగడాలు అలాగే గోల్డ్ బాల్స్ యూజ్ చేసి ఇలా చైన్ డిజైన్ చేశారండి. హెవీగా సింపుల్గా ఉన్న పెండెంట్ని హెవీగా రీడిజైన్ చేశారు. కింద మనకి కుందన్ పెండెంట్స్ కూడా అటాచ్ చేశారు. అలాగే డ్రాప్స్ కూడా అటాచ్ చేసేసి, అంటే చిన్న పెండెంట్ని కొంచెం హెవీ లుక్లో బ్రాడ్గా కనబడే విధంగా పగడాలు యూజ్ చేసి ఇలా హెవీగా రీడిజైన్ చేశారండి. ఇది కూడా చిన్న వైట్ స్టోన్ పెండెంట్ అండి, సీజెడ్స్ పెండెంట్. దాన్ని కూడా ఏంటంటే మనకి ఈ మధ్య చాలా హెవీగా వేస్తున్నారు కదా పర్ల్స్, దాంతో ఇలా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఈ ఆర్నమెంట్ కూడా రీడిజైన్ చేసిన ఆర్నమెంటే అండి. మనకి బీడ్స్కి కింద ఇచ్చిన చిన్న చిన్న పెండెంట్స్ ఉన్నాయి కదా, అవి డ్రాప్స్ అటాచ్ చేసేసి ఇలా రీడిజైన్ చేశారండి. ఏవైనా సరే సింపుల్గా ఉన్న ఆర్నమెంట్స్ని చాలా హెవీగా రీడిజైన్ చేసుకోవచ్చండి. మీరు స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్, ఇది కూడా ఓల్డ్ పెండెంట్ అండి. ఈ పెండెంట్కి బీడ్స్ అటాచ్ చేసేసారు, కింద డ్రాప్స్ ఇచ్చేసేసారండి. కస్టమర్ చాయిస్ మేరకు అలాగే బడ్జెట్ ప్రకారంగా రీడిజైన్ చేయించుకోవచ్చండి.
హాయ్ సంహిత, ఎలా వచ్చింది మీ సెట్?
హాయ్. చాలా బాగుంది. ఇది యాక్చువల్లీ మా మమ్మీ పెళ్లి దండ. I wanted to give it away, but my mom said పెట్టుకో గుర్తుకి అని.
Okay.
There was no use of it. But మీది నేను through my friend I got to know, and then ఇన్స్టాగ్రామ్లో అన్నీ చూసి I gave the design and the design has come out really well. ఇప్పుడు I can use it పెళ్ళిళ్ళకి అట్లా.
Yeah!
Thank you so much for repurposing my old దండ.
Okay. Thank you. Thank you. So, మీరు అనుకున్నట్టు అలా వచ్చిందా? మీరు ఎక్స్‌పెక్ట్
యా, అవుట్పుట్ సేమ్ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే వచ్చింది.
అండ్ హ్యాపీనా అవుట్‌పుట్ మీకు?
I'm very happy with the output.
ఆ!
I'm going to recommend you people for more of my friends.
Sure. Sure. And mouth పబ్లిసిటీనే చాలా మంచిగా స్ప్రెడ్ అయితది.
Yeah. నేను కూడా మా ఫ్రెండ్ చెప్పడం వల్లే ఇక్కడికి వచ్చాను. So
Okay. I am so happy for your mummy's దండని నువ్వు ఇప్పుడు మళ్ళీ చేసేసుకుంటున్నావు.
yeah, I'm happy as well. Even my mother is happy with the output.
<chuckles> అంతే కదా! మమ్మీ వాళ్ళకి <laughs> Definitely.
Yeah, now I can give it to the next generation.
I wish I will see more times here.
Yeah.
Thank you.
Thank you.
ఇవన్నీ RR jewellers redesign చేసిన ఆర్నమెంట్స్ అండి. ఇక్కడ నేను కొన్ని డిస్ప్లే చేశాను, అవన్నీ ఒకసారి చూసేయండి. మీరు కూడా ఏవైనా ఓల్డ్ ఆర్నమెంట్స్ రీడిజైన్ చేయించాలి అనుకుంటే RR జ్యువెలర్స్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాల్ చేసుకొని అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి.
హాయ్ సుభాషి గారు.
హలో అండి.
So how is your redesigning?
Very nice. Super. చాలా బాగొచ్చింది.
ఎన్ని ఇయర్స్ ఓల్డ్ మ్యామ్ ఇదంతా?
ఇది ఒక 16, 17 ఇయర్స్
17 years. Okay. ఎన్నిసార్లు వాడింటారు?
వాడాను చాలా సార్లు, మల్టిపుల్ టైమ్స్.
ఓకే. సో
బట్ అదే ఇంకా రీడిజైన్ అదే చూసి వచ్చాను. అనుకున్న దానికంటే చాలా బాగొచ్చింది.
యా, ఇది ఆల్మోస్ట్ ఒక 5 in 1 వస్తుంది.
అవును.
మీరు
చెప్పారు. అదే చూసాను. Very satisfied.
Okay. So మనము ఈ నెక్లెస్ ఇలా వేసుకోవచ్చండి లాంగ్గా.
అవును. అవును.
అండ్ మనం ఓన్లీ నెక్లెస్ వరకు కూడా వాడుకోవచ్చు.
యాహ్!
ఇలా. సో ఇలా జస్ట్ నెక్లెస్ వరకు కూడా వాడుకోవచ్చు.
ఆ!
అన్ని డిటాచబుల్ లింక్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
ఓన్లీ పెండెంట్ కూడా వాడుకోవచ్చు మనము.
యెస్.
ఇలా డిటాచ్ చేసుకోవచ్చు.
యెస్.
సో మనం దీని కింద కూడా బీడ్స్ ఇస్తున్నాము.
హ్మ్.
సో అది కూడా వాడుకోవచ్చు.
ఓకే.
అండ్ మీకు పాప ఉంటే మీరు కూడా వాడుకోవచ్చు.
హుహు.
వడ్డానం లాగా ఇది యూజ్ చేసుకోవచ్చు.
అవును.
ఉందిలే అది. So almost one long and ఒకటి నెక్లెస్, ఒకటి with beads only, side టిక్డాస్ and earrings also it came out very beautiful. Earrings సింపుల్గా ఉండింది కదండి మనం మీవి.
అవును. అవును.
అండ్ ఇప్పుడు చూస్తే నక్షి పీస్ ఇవన్నీ వేసేసరికి చాలా బాగుంది.
చాలా హెవీగా వచ్చింది. చాలా బావుంది.
ఒక్కసారి జూమ్ చేయి.
చూసి.
సో ఈ ఇయర్ రింగ్స్ కూడా చూస్తే మనము చాలా హెవీగా వచ్చాయి.
అవునండి.
మనకి మ్యాచింగ్ పెండెంట్తో పాటు ఓన్లీ జస్ట్ బీడ్స్, ఈ నెక్లెస్ బదులు జస్ట్ ఇయర్ రింగ్స్ కూడా వాడుకోవచ్చు మనం.
రైట్. అవును.
అండ్ మనం బీడ్స్ కూడా చూపిద్దాము ఇప్పుడు.
ఓకే.
ఓన్లీ ఈ సైడ్ టిక్డాస్ ఒక్కటే పెట్టుకోవచ్చు. మరి మీరు బాబుకి కూడా వేయచ్చు.
అవును.
సో సార్ వాళ్ళు వేసుకోవాలన్నా కూడా మంచిగా యూజ్ అవుతుంది.
యెస్. అవును.
5 in 1 అవుతుంది. పాపకు వడ్డానంలో కూడా పెట్టచ్చు మీరు.
<chuckles>